హలో ఆల్, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ పుష్ప. ఏంటి ఈరోజు వీడియోలో ఏ రెసిపీ అనుకుంటున్నారా? చూసేశారు కదా, Kalakand sweet అండి. చాలా ఈజీగా, సింపుల్గా, టేస్టీగా ఇంట్లో ఎలా చేసుకోవాలో చూపించేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలాగే వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోవద్దు. స్వీట్ షాప్కి వెళ్ళే పని లేకుండా ఇంట్లో చాలా టేస్టీ టేస్టీగా ఎలా చేసుకోవాలో చూపించేస్తాను. చూస్తే నోరు ఊరిపోతుంది కదా, టేస్ట్ అయితే అద్దరిపోయింది. నేను చూపించినట్టుగా ఒకసారి ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది. ఈ Kalakand తయారు చేసుకోవడం కోసం స్టవ్ వెలిగించి ఒక మందపాటి బాండీని పెట్టుకోవాలి. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, Kalakand sweet తయారు చేసుకోవడానికి అడుగు చాలా మందంగా ఉన్నది పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో నేను ఫుల్ క్రీమ్ మిల్క్ లీటర్ తీసుకున్నాను. మీకు Kalakand చేయడానికి ఎప్పుడైనా ఫుల్ క్రీమ్ మిల్క్ అయితే టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. ఫుల్ క్రీమ్ మిల్క్ తీసుకొని ఇలా వేసుకొని మరిగించుకోవాలి. మనం ఒక పొంగు వచ్చిన తర్వాత గరిటతో కలుపుకుంటూనే మరిగించుకోవాలి. స్టవ్ని హై ఫ్లేమ్లో ఉంచి ఈ ప్రాసెస్ అంతా చేసుకోవాలి మనం. ఇలా మరుగుతూనే ఉండాలి. సైడ్లు అంచులు పట్టినట్టు అనిపిస్తుంది కదా, వాటిని కూడా కలుపుకుంటూ ఈ పాలను దగ్గరుండి కలుపుకుంటూనే అడుగు పట్టకుండా మరిగించుకోవాలన్నమాట. ఎప్పుడైనా అకేషన్ వైజ్గా ఒక్కసారి ఇలా చేసి చూడండి, ఇంట్లో చాలా టేస్టీగా ఉంటుంది Kalakand అనేది. నేను చెప్పిన కొలతలతో చేసి చూడండి, మీకే తెలుస్తుంది. ఇలా కలుపుకుంటూనే దగ్గరుండి మరిగించుకోవాలి. మనం స్టవ్ మీద పెట్టి తర్వాత వచ్చి కలుపుదాం అన్నట్టు ఉండకూడదు. దగ్గరుండి ఈ ప్రాసెస్ మొత్తం చేసుకుంటూ ఉండాలి. ఇలా పాలు, లీటర్ పాలు కొంచెం మనకి అంటే అర లీటర్ అయిని అనిపించినప్పుడు ఇందులో ఒక స్పూన్ నిమ్మరసం వేసుకొని కలుపుకోవాలి. ఒకవేళ మీ దగ్గర నిమ్మరసం కానీ అవైలబుల్ లేకపోతే వెనిగర్ అయినా వేసుకోవచ్చు. గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ఒక స్పూన్ మాత్రమే వేసుకోండి. జస్ట్ ఇది కొంచెం లైట్గా విరగడానికి మాత్రమే. అలాగని మీరు ఎక్కువ వేసారంటే స్వీట్ ఫ్లేవర్ మారిపోతుంది. అలా కాకుండా ఒక స్పూన్ వేసి ఇలా కలుపుకుంటూ ఉడికించుకుంటే చూసారా, మీకు ఇక్కడ చూపిస్తున్నాను, ఇలా లైట్గా విరిగి విరగనట్టు ఉండాలి. ఈ విధంగా ఉన్నప్పుడు మనం కలుపుకుంటూనే దగ్గరుండి ఉడికించుకోవాలన్నమాట. ఇంకొంచెం దగ్గరికి పడింది కదా, ఇలా దగ్గరికి పడిన తర్వాత ఇందులో మనం షుగర్ యాడ్ చేసుకోవాలి. షుగర్ ఎలా తీసుకోవాలి అని అంటే మీకు పర్ఫెక్ట్గా స్వీట్ సరిపోతుంది కావాలి అనుకుంటే కనుక సెవెంటీ ఫైవ్ గ్రామ్స్ వేసుకోండి లీటర్ పాలకి, పర్ఫెక్ట్గా ఉంటుంది. టేస్ట్ ఏంటంటే మనకి పాలలోని కమ్మదనం అది తెలుస్తుంది, స్వీట్ చాలా బాగుంటుంది. అలా కాదు కొంచెం మేము స్వీట్ ఎక్కువ తింటాం అనుకుంటే హండ్రెడ్ గ్రామ్స్ వేసుకోండి. ఇలా దగ్గర పడింది కదా, ఇలా దగ్గర పడి రంగు మారిన తర్వాత కొంచెం ఇప్పుడు ఇందులో నెయ్యిని కూడా యాడ్ చేసుకోవాలి. ఒకటి రెండు స్పూన్ల నెయ్యిని, కమ్మగా ఉన్న నెయ్యిని వేసుకోండి. వేసి ఇలా బాగా నేను చూపిస్తున్నట్టుగా స్టవ్ని హై ఫ్లేమ్లో నుంచి కలుపుకోవాలి. మరి కొంచెం దగ్గరికి అయింది కదా, ఇలా దగ్గరికి అయ్యేంత వరకు కలుపుకోవాలి. కొంచెం ఓపికగా చేసుకుంటే చాలా చాలా సింపుల్ అండి స్వీట్ చేసుకోవడం. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఈ విధంగా వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి గిన్నెలోకి తిరిగేసుకోవాలి. ఇక్కడ నేను గిన్నెకి కింద నెయ్యి రాసి దానిపైన బటర్ పేపర్ వేసి వేస్తున్నాను. మీరు బటర్ పేపర్ లేకపోయినా సరే మౌల్ తీసుకొని దానికి గీ అప్లై చేసి మనం తయారు చేసుకునే మిశ్రమాన్ని అందులో వేసేసి స్పాచులాతో స్ప్రెడ్ చేసుకోండి. ఎందుకంటే మనకి అడుక్కి ఇలా నొక్కితే మనకి ఈవెన్గా ముక్క అనేది కరెక్ట్గా కట్ అవుతుంది. లేదనుకోండి అక్కడక్కడ ఎయిర్ గ్యాప్ ఉండిపోయి సరిగ్గా రాదు. ఇలా ఈవెన్గా చేసిన తర్వాత ఒక రూమ్ టెంపరేచర్కి ఒక మూడు నాలుగు గంటలు వదిలేసిన తర్వాత మీకు చూపిస్తున్నాను. బాగా చల్లారిన తర్వాత ఇలా వెనక్కి తిప్పి ఇలా ఒకసారి కొట్టారంటే స్వీట్ బయటకు వచ్చేస్తుంది. వచ్చేసింది చూసారా. దీని మీద బటర్ పేపర్ తీసేసి మీకు నచ్చిన షేప్లో మీకు ఎలా కావాలంటే అలా కట్ చేసుకోండి. నేను ఇక్కడ కొంచెం పెద్ద ముక్కల కిందే కట్ చేస్తున్నాను. మీకు ఎలా కావాలంటే ఏ షేప్ కావాలంటే ఆ షేప్లో కట్ చేసుకోండి. టేస్ట్ అయితే నిజంగా అద్దరిపోతుంది. ఒక్కసారి నేను చూపించినట్టుగా ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది. పండగలకు కానీ వ్రతాలకు కానీ అకేషన్ వైజ్గా కానీ ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు కానీ చాలా సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చు. స్వీట్ షాప్కి వెళ్ళే పని లేకుండా. టేస్ట్ అయితే చాలా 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 అదిరిపోద్ది. దీని మీద బాదం పప్పు పెట్టుకొని గార్నిష్ చేసుకుంటే చిన్నపిల్లలకు కూడా చాలా చాలా నచ్చుతుంది బాగా. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మర్చిపోవద్దు. మీకు పీస్ చూపిస్తున్నాను చూడండి. టెక్స్చర్ ఈ విధంగా ఉండాలి, జ్యూసీ జ్యూసీగా. చాలా అంటే చాలా బాగుంది టేస్ట్. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.